నటుడు కమల్ హాసన్, దర్శకుడు శంకర్ కాంబినేషన్లో వచ్చిన హిట్ మూవీ భారతీయుడుకు సీక్వెల్గా bharateeyudu 2 movie రూపొందింది. ఈ మూవీ ఈ నెల పన్నెండున బాక్సాఫీస్ ముందుకు రానున్న నేపథ్యంలో తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. లోకనాయకుడు కమల్ హాసన్ హీరోగా bharateeyudu 2 movie తెరకెక్కిన విషయం తెలిసిందే. శంకర్ దర్శకత్వంలో ఇరవై ఎనిమిది ఏళ్ల క్రితం వచ్చిన భారతీయుడు సినిమాకు ఇది సీక్వెల్. bharateeyudu 2 movie July పన్నెండు నుంచి థియేటర్లలో సందడి చేయనుంది. ఇన్నేళ్ల తర్వాత ప్రేక్షకులు ఎంతో మెచ్చిన సేనాపతి పాత్రలో ప్రేక్షకులను పలకరించబోతున్న కమల్. ఇప్పటికే విడుదలైన ఈ సినిమా ట్రైలర్ ఆడియన్స్ ను ఆకట్టుకుంది. ఈ మూవీలో రకుల్ ప్రీత్ సింగ్, సిద్ధార్థ్, బాబీ సింహాకి రోల్స్ పోషించారు. తాజాగా bharateeyudu 2 movie నిర్మాతలకు తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. సినిమా టికెట్ల రేట్లు పెంచుకునేందుకు అనుమతి ఇచ్చింది. జూలై పన్నెండు నుంచి పంతొమ్మిది తేదీల వరకు సింగిల్ స్క్రీన్ థియేటర్లలో యాభై రూపాయలు, మల్టీప్లెక్స్లలో డెబ్బై ఐదు రూపాయల వరకు పెంచుకునేందుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. అలానే వారం రోజుల పాటు ఐదో ఆట ప్రదర్శనకి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే సినిమా స్టార్ట్ అయ్యే ముందు డ్రగ్స్, సైబర్ నేరాల నియంత్రణపై యాడ్స్ ప్రదర్శించేలా కండిషన్ పెట్టింది. ఇటీవల విడుదలైన ప్రభాస్ చిత్రం కల్కి two eight nine eight A D సినిమాకు కూడా రేట్లు పెంచుకునేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది. సినిమా తారలు డ్రగ్స్ వ్యతిరేక ప్రచారంలో భాగమైతే తాము మరింత సహాయం అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేసిన విషయం తెలిసిందే.